రామచంద్ర యాదవ్ పై ధర్మవరం నియోజకవర్గం పరిశీలకులు, వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి ఫైర్. వార్డు మెంబర్గా గెలవని వ్యక్తి మంత్రిని విమర్శించడమా అని ఎద్దేవా. నీ స్థాయిని మర్చి మాట్లాడుతున్నావు, జాగ్రత్త అని హెచ్చరిక. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు శ్రీ దామోదర్ రాజు, ఎంపీపీ గాజుల రామ్మూర్తి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ అంజిబాబు, సింగిల్ విండో శ్రీ రవిచంద్రారెడ్డి, ప్రభుత్వ hospital committee chairman Shri Kalyan Bharat, M P T C Sriramulu, Somala Mallikarjun Reddy, Y S R C P నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
ఎక్కడి నుంచి డబ్బు వచ్చింది, ఎట్లా యా దీంట్లో వచ్చినా నువ్వు అది నువ్వు ఏదైతే సంపాదించినావో అది మీరు ప్రజలకందరికీ తెలిస్తే ప్రజలందరూ నీ మాదిరి బాగా కోటీశ్వరులు అవుతారు, అందరూ కూడా చాలా హ్యాపీ అవుతారు. ఆ ట్రిక్ ఏదనేది నువ్వు ఏదైతే చెప్తావో ఆ ట్రిక్ చెప్తే ప్రజలందరూ కూడా బాగుపడతారు. ముఖ్యంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు నువ్వేదో టోకన్లు ఇవ్వడమో లేకపోతే బాండ్లు ఇవ్వడమో ఇచ్చి మోసం చేసేది కాదు. డైరెక్ట్గా ఎలక్షన్ లెక్కరా, నువ్వు వార్డు మెంబర్ గెలు, గెలిచిన తర్వాత ఎలక్షన్ లెక్కరా. రాకుండా కనీసం వార్డు స్థాయి కూడా కాని వాడు నోటికి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఎవరైతే ఏదో హోమ్ మినిస్టర్ని పట్టుకున్నావో లేకపోతే రాంబాబు దావాని పట్టుకున్నావో బాబాని పట్టుకున్నావో నువ్వు వాళ్ళ ద్వారా బందోబస్తు నీకైతే ఏదుందో ఫోర్స్ వాళ్ళు విత్డ్రా చేసుకుని నీ యొక్క వ్యక్తిగత గన్మల్ని పెట్టుకుని పల్లెల్లో తిరుగు. అప్పుడు నీకేమనేది రామచంద్రారెడ్డి ఏమనేది లేకపోతే మిథున్ రెడ్డి ఏమనేది అనేది మీకు తెలుస్తుంది. అట్లా లేకుండా నీ స్థాయి బట్టి మాట్లాడడం పద్ధతి. నువ్వు ఒక ఏదో ఆవేశంగా మాట్లాడిపోతే అంతా ఊగిపోతారు, భయపడిపోతారు అనేది కల్లా. మేమంతా కూడా పీలేరు నియోజకవర్గంలో నీట్ల వాళ్ళంతా కూడా చాలా మందిని మడిచేసినాం. ఇది మాకు లెక్కకి లేదు. ఎందుకంటే పుంగనూరు నియోజకవర్గం చాలా ప్రశాంతతకు పేరు, మారు పేరు. ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా దానికి అనుగుణంగానే పోవాలి తప్ప వేరే రూట్లో పోయేదానికి లేదు. నీ దగ్గర వేల కోట్లు ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు, మోసం చేయొచ్చు. కాకపోతే నువ్వు ఫస్ట్ నువ్వు రాజకీయాలకు రావాలంటే నువ్వేం చేయాలంటే ఫస్ట్ నువ్వు ఎట్లా పైకి వచ్చినావో దాన్ని ప్రజలకందరికీ వివరించు. అది ఈ రూట్లో వస్తే మీరు కూడా పైకి వస్తారు, కూడా నీకు నువ్వేం చెప్తే దానికి ఉంటారు. ముఖ్యంగా నువ్వు పదే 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 చెప్తా ఉన్నావు ఏది ఏది మనకు ప్రాజెక్టుల్లో అవినీతి, అలాగే ఇది ఇసుక దోపిడీ, ఎర్రచందనం దోపిడీ అనేది నువ్వు కరెక్ట్గా నువ్వు ఒక లీడర్లో లేకపోతే నాయకుడు పనికిమాలినో మాకు తెలియదు. కానీ నువ్వు మేము దాదాపు డెబ్బై తొమ్మిది నుంచి మేము కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్నాం. ఈరోజు అనేక పెద్ద పెద్ద వర్కులంతా చేసినాం. ఎక్కడ కానీ ఎస్టిమేట్లు వేసినప్పుడు కానీ లేకపోతే ఏది కానీ అక్కడ ఎక్కడైనా సరే ఒక కాంట్రాక్ట్ వర్క్ వచ్చేటప్పుడు ఎస్టిమేట్ వేసినప్పటికీ ఎస్టిమేట్ ఎవరు వేసింది కూడా తెలియదు. టెండర్లో ఎవరు లోయెస్ట్ పోతారో వాళ్ళకు వర్క్ వస్తుంది తప్ప వాళ్ళు చేపించుకొని చేసేదేమి ఉండదు. కానీ నీకు అజ్ఞానం చాలా అజ్ఞానంలో ఉండవు, కానీ నీకు ఎమ్మెల్యే కాదు నువ్వు కదా ఇప్పుడు చెప్తా ఉన్నావు, నువ్వు భయపడి పారిపోవడం లేదు ఎలక్షన్లో. ఈసారి నెక్స్ట్ మా అన్నయ్య గెలుస్తాడు, నెక్స్ట్ నువ్వు నీ జీవితంలో పుంగనూరు వదిలిపోయే పరిస్థితి జూలై తర్వాత నీకు కనపడుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనా నువ్వు గుర్తుపెట్టుకో, మా కుటుంబంకి సంబంధించిన వాళ్ళే మా అన్న కంటిన్యూగా ఎమ్మెల్యేగానే ఉంటాడు. నువ్వు ఒక ఇరవై సంవత్సరాలు తల్ల కిందలు తప్పు చేసినా నువ్వు గెలిచే ప్రసక్తి లేదు. నోరు అదు పెట్టుకో, నీకు అంత నవ్వుగా ఉంటే నీకు ఎవరైతే ఎస్కార్ట్ పెట్టుకున్నారో, ఏదో స్టేజ్లో పోయి ఎస్కార్ట్ పోలీసు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ ఎవరో ఇచ్చినారనేసి వాళ్ళ ముందర పెట్టుకొని నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఎవరు కూడా చూస్తూ ఉండరు. రామచంద్ర యాదవ్ జాగ్రత్తగా మాట్లాడు, ఆలోచించి మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవడు గాజులు తొడుక్కొని లేకపోతే చేతులు ముడుచుకొని ఉండరు. ఇదే పీలర్లు అంటే మేము ఇరక నిన్ను ఇరకే మడిచేసింటాం, గుర్తుపెట్టుకో. పంది అనేది ఈ రామచంద్ర యాదవ్ పుట్టక ముందు మేము పీలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా డెబ్బై తొమ్మిది నుంచి మా అన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి అక్కడ అనేక రకాల పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద లీడర్లు, ఫ్యాక్షన్, చాలా మర్డర్లు కూడా జరిగినాయి. అలాంటి స్థాయి అలాంటి ప్లేస్లో మా అన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి ఏకపక్షంగా చాలా సంవత్సరాలు ఎమ్మెల్యేగానే పో పోటీ చేశాడు. మరి అలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా పెద్ద పెద్ద లీడర్లు అంటే రాష్ట్ర స్థాయి ఫ్యామిలీస్, ముఖ్యంగా ఏదైతే బుడిగిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం, అలాగే అక్కడ బోడవండ్లపల్లి కానీ, ఎర్రవారిపాలెంలో కానీ పీలేరుపూడి జీవి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇట్లా ఆర్ భాస్కర్ రెడ్డి గారు, అనేక మంది ఈ సల్లా ప్రభాకర్ రెడ్డి ఎవరైతే సల్లా రామచంద్రారెడ్డి వాళ్ళ ఆయన, అట్లా వాళ్ళ కుటుంబాలందరినీ కూడా ఢీకొని ఈరోజు వాళ్ళంతా ఎక్కడ పోయినారో కూడా తెలియదు. మరి ఈరోజు ఒక వార్డు మెంబర్ కాని వ్యక్తి, ఒక కనీసము మనకు వార్డు మెంబర్కి ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ వార్డు ఎన్ని ఓట్లు ఉంటాయి అనేది కూడా తెలియని వ్యక్తి అన్న గురించి మాట్లాడడం అనేది చాలా బాధాకరణం. నేనేం చెప్తున్నానంటే మీరు రామచంద్ర యాదవ్ గారు, మీరు డబ్బులు నీ దగ్గర ఉండవచ్చు, కానీ నువ్వు ఏం చేయాలంటే ఫస్ట్ నువ్వు తిరిగిపోందో పనికిరానోడో ఏదో నువ్వు మాట్లాడినా ఒప్పుకుంటాం మేమంతా.